వారం రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగింది. యూట్యూబ్ లో చూసి ఇక్కడికి వచ్చాను. అయితే నా భార్య భుజాల మీద నేను మోసుకుంటూ వచ్చాను. అయితే ఇప్పుడు నేను ప్రార్థనలో లైన్ లో నిలబడినప్పుడు ఫ్రీగా నడుకున్నాయి.
నువ్వు వచ్చేటప్పుడు ఎట్లా నడిచేటాను? అంతేనా?
అలాగే వచ్చేవాడిని. అయితే ఒక ఫ్యాట్ ఒకటి పెట్టుకొని వచ్చాను, కాలికి సపోర్ట్ పెట్టుకొని భార్య భుజాల మీద వేసుకుంటూ వచ్చాను.
అంతే ఫాస్ట్.
ఇక్కడికి వచ్చాను, ఇక్కడ కూర్చుంది లైన్ లో.
నీ భార్య ఎక్కడుంది? రమ్మని చెప్పు.
స్టార్టింగ్ రోజు నాడైతే ఇలా భుజాల మీద చేసుకుంటూ వచ్చాను, కాలుకి ఫ్యాట్ తగిలించుకొని వచ్చాను.
పరిగెత్తినావు ఎప్పుడన్నా?
పరిగెత్తలేదు. అంటే యాక్సిడెంట్ అయిన కండి పగిలా.
పరిగెత్తిండమ్మా? పరిగెత్తాడా?
లేదండి.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ. చెరక తోటలో చాటడి బియ్యం లగేసి.
ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపడవంట. ఆమెను తీసుకొచ్చి కుర్చీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు. దాంట్లో కొన్ని రిథమ్స్ ఉన్నాయి. నేను డిష్ అన్నాడు అంతే, ముసలమ్మ పడిపోయింది. మేము పడిపోయింది అనుకున్నాం. ఆ ముసలమ్మ చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పి నన్ను వినయ్ గారిని పిచ్చ కొట్టు కొట్టారు. నేను ఎలాంటి స్టేజ్ కిందకి వెళ్ళిపోయా. వాళ్ళు చుట్టూ కాసి రా రా గుర్రప్ప అని కుమ్మేశారు. అప్పటి నుంచి నా భయం నాది. చప్పట్లు కోయారే కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
హాయ్ అండి. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఈ మధ్య కాలంలో మనం ఫేస్బుక్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో చూస్తున్నామండి, విపరీతంగా ట్రోల్స్ అవుతున్నాయి ఇవి. ఎక్కడ ఈ క్రైస్తవ కోటాలు పెట్టడం, దయ్యాల్ని వదిలిస్తామని అంటాం, ఏదో ఈ కొంతమంది నిజంగా అవి చూస్తుంటే డబ్బుల కోసం చేస్తున్నట్టే ఉంది. వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా రోగులని పేరుతో ఉన్న వాళ్ళు కూడా డబ్బుల కోసం వచ్చిన వాళ్ళని చెప్పి క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ వీళ్ళు ఆ యేసు ప్రభు పేరుని అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసే వింత చేష్టలు, వీళ్ళు మాట్లాడే మాటలు మరి ఎదుటోళ్ళకి అర్థమవుతున్నాయి. వీళ్ళు ఇంకా మనం చెప్పలేము వెర్రి పుష్పాలని. మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? అట్లా చేస్తే మనం జనాల్లో లోకు అయిపోతాం. ఏ పేరైతే, ఏ దేవుడి పేరైతే మనం స్మరిస్తూ పేరు మాట్లాడుతున్నామో ఆయనకి కళంకం ఇది అని వాళ్ళకి తెలియదా? నిజమైన పాస్టర్లు, నిజమైన క్రైస్తవులు ఇట్లాంటి వాటిని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? ఎందుకు అరికట్టలేకపోతున్నారు? నాకే చాలా బాధగా ఉంది ఒక విధంగా చెప్పాలంటే. ఆ ఫేస్బుక్లో ఎన్ని వస్తాయంటే, కడుపులో గడ్డుండి ఒక ఆమె వస్తే ఆమెని ఈయన చేత్తో అట్టా అట్టా తిప్పి పోయిందంటాం, కళ్ళు తెరుచుకోలేకపోతుంది అని ఒక మహిళను తీసుకొచ్చి ఈయనేదో ఇట్లా అట్లా అని ఏదో జాదూ చేసినట్టుగా ఇప్పుడు తెరువు కళ్ళు తెరుచుకుంటాయి అంటాం. అసలు ఏంటండి ఇదంతా? చాలా కామెడీగా ఉంది. ఒక దేవుడి పేరు మీద కామెడీ షో చేస్తున్నట్టు ఉంది ఇట్లాంటి కూటములన్నీ కూడా. ఈ కోటాలు ఇవి అంటారు కదా, నాకు కరెక్ట్గా తెలియదు. ఇట్లాంటి వాటిని క్రైస్తవ మతస్థులు, పాస్టర్లు, మంచి పాస్టర్లు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఇట్లాంటి వాటిని అరికట్టాలి. ఇది ఎక్కడా జరగనివ్వకుండా ఇట్లాంటి దేవుడు అంటే భక్తితో ఉండాలి తప్ప ఇట్లా కామెడీ చేస్తూ ఉండకూడదు.